ఈ నెల తొమ్మిదో తేదీన జరగనున్న దేశవ్యాప్తంగా సమ్మెకు All India Insurance Employees Association సంఘీభావం తెలిపింది. అరండల్పేటలోని ఎల్ఐసి కార్యాలయంలో సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ రంగ ఎల్ఐసిని బలహీనపరిచే విధానాలను ప్రభుత్వం విడనాడాలని నేతలు డిమాండ్ చేశారు.
ఈ సమావేశంలో ఎల్ఐసి ఉద్యోగుల సంఘం ప్రతినిధులు V V K Suresh, R V S Srinivas, D Saidulu, I Venkatrao, G Sivaramakrishnarao, P R Rajasekhar, M Rajeswararao తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల తొమ్మిదో తారీఖున జరుగుతున్నటువంటి దేశవ్యాప్త ఒకరోజు సమ్మె యొక్క డిమాండ్స్ ని తెలియజేయాలని చెప్పి అందరి యొక్క కోఆపరేషన్ ని, సహకారాన్ని ఈ డిమాండ్స్ లో ఉన్నటువంటి సహేతుకతను కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ని ఇన్వైట్ చేయడం జరిగింది, నిర్వహించడం జరుగుతోంది. సో దేశవ్యాప్తంగా తొమ్మిదవ తారీఖున జరుగుతున్నటువంటి సమ్మె ప్రధానమైనటువంటి సమ్మెగా దేశ కార్మిక వర్గ చరిత్రలో ఒక ప్రత్యేక అధ్యాయాన్ని లిఖించబోతోంది. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, దేశంలో ఉన్నటువంటి కేంద్ర కార్మిక సంఘాలు ఏవైతే ఉన్నాయో, ప్రధాన కేంద్ర కార్మిక సంఘాలు ఉన్నటువంటి సిఐటియు, ఏఐటియుసితో సహా తొమ్మిది కేంద్ర కార్మిక సంఘాలు, అలాగే స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి యూనియన్స్ బ్యాంకుల్లో కానీ, ఇన్సూరెన్స్ లో కానీ, రైల్వేస్ లో, పోర్ట్స్ లో, మైన్స్ లో, ఎయిర్పోర్ట్స్ లో, మొత్తంగా అనేక చోట్ల ఉన్నటువంటి స్వతంత్ర ఫెడరేషన్లు అందరూ కలిపి సంయుక్తంగా దేశవ్యాప్తంగా ఈ సమ్మెని నిర్వహించడం జరుగుతోంది. పదిహేడు ప్రధానమైనటువంటి డిమాండ్స్ ని చార్టర్ ఆఫ్ డిమాండ్స్ గా ఈ సమ్మె ద్వారా పాలకుల ముందు, ప్రభుత్వం ముందు ఈ దేశ కార్మిక వర్గం ఉంచింది. ఆ పదిహేడు డిమాండ్స్ లో చాలా ముఖ్యమైనటువంటి డిమాండ్స్ ఉన్నాయి. వాటిల్లో నిరుద్యోగాన్ని నిర్మూలించాలనే డిమాండ్ కానీ, అధిక ధరలను తగ్గించాలనే డిమాండ్ కానీ, పాత పెన్షన్ స్కీమ్ రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ పునరుద్ధరించాలి, కొత్త పెన్షన్ స్కీమ్ రద్దు చేయాలనే డిమాండ్ కానీ, అలాగే కార్మిక హక్కుల్ని కాపాడాలని చెప్పి లేబర్ కోడ్లుగా ఏదైతే ప్రభుత్వం ప్రధానమైనటువంటి కార్మిక చట్టాలు మారుస్తుందో వాటికి సంబంధించి ఒక ప్రధానమైన డిమాండ్, అట్లాగే వాటితో పాటు కనీస వేతనాలకు సంబంధించినటువంటి డిమాండ్, ఇలా ఒక పదిహేడు డిమాండ్స్ తో జాతీయ కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు కూడా కలిసి సంయుక్తంగా.
దేశవ్యాప్త సమ్మె జరుగుతోంది, జాతీయ సమ్మె జరుగుతోంది. దేశంలో ఉన్నటువంటి ఉద్యోగ కార్మిక సంఘాలు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఉద్యోగ, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ జాతీయ సమ్మెను పిలిపించారు. అంతకుముందు అనేక రూపాల్లో ప్రచారం, పోరాటాలు వివిధ రూపాల్లో చేసిన తర్వాత ప్రభుత్వం దృష్టికి అనేక సమస్యలు తీసుకువెళ్ళి ఆ సమస్యలు పరిష్కారం కాకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఈ సమ్మెకి జాతీయ కార్మిక సంఘాలు, అలాగే స్వతంత్ర ఫెడరేషన్స్, అంటే ఎల్ఐసిలో ఉన్నటువంటి యూనియన్స్, బ్యాంకులో ఉన్న ఉన్నటువంటి యూనియన్స్, బిఎస్ఎన్ఎల్, పోస్ట్ ఇవన్నీ కూడా ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్స్. సో ఈ ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్స్ కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు సమ్మె జరుగుతోంది. ఈ సమ్మె నేపథ్యం, అలాగే ఎల్ఐసి ఎంప్లాయీస్గా ఈ సమ్మెలో ఎందుకు పార్టిసిపేట్ చేస్తున్నాం, All India Insurance Employees Association ఏదైతే అతిపెద్ద union which represents the eighty five percent of the employees ఈ సమ్మెలో ఎందుకు పాల్గొంటుంది, ఈ సమ్మె డిమాండ్స్ ఏంటనేది ఈ నేపథ్యాన్ని, సమ్మె నేపథ్యాన్ని, సమ్మెలో ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్గా మేము పెట్టిన డిమాండ్స్ మీద South Central Zone Insurance Employees Federation సంయుక్త కార్యదర్శి కిషోర్ కుమార్ గారు.